అయిందంటే కామాక్షి ఉంది కనుక. అక్కడ కామాక్షి లేకపోతే బొట్టు లేని ఆడది ఎంత అమంగళకరమో, బొట్టు లేని మగాడు ఎంత అమంగళకరమో, కామాక్షి లేని కంచి అంత అమంగళకరం. కామాక్షి ఒక్కతుంటే మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎంతమంది లేరుతో సంబంధం లేదు. ఆవిడొక్కత్తి చాలు, కంచెన. ఆవిడొక్కత్తుంది, అందువల్ల గౌరవం వీళ్ళందరికీ. ఆవిడొక్కత్తి లేకపోతే వీళ్ళ మొహం కూడా ఎవరు చూసేవాళ్ళు లేరు, అక్కడికి వెళ్ళేవాడు లేడు. అది ఆ పట్టణం యొక్క మంగళత్వం అంతా ఆమె యందే ఉన్నది. ఇప్పుడు అమ్మవారి యొక్క స్తోత్రం, ఆ శ్లోకం కంచన కాంచీ తిలకం కాదు. మీరు చూడండి, బొట్టు పెట్టుకోవడం అనేటటువంటిది ఇక ఏ ఇతర విశ్వాసమునందు లేదు. బొట్టు పెట్టుకోవడం అంటే అర్థం ఏమిటో తెలుసా? పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించాను అని చెప్పినట్టు. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించడం అనేటటువంటిది ఒక్క సనాతన ధర్మమునందే ఉంది. పునర్జన్మ ఉన్నది దేని వలన? చేసుకున్న కర్మల వలన. ఎవడు ఎంత కర్మ చేస్తాడో ఆ కర్మలను అనుభవించడానికి మళ్ళీ పునర్జన్మలు స్వీకరించవలసి ఉంటుంది. అది పుణ్యమా పాపమా పక్కన పెట్టండి, ఏదైనా కూడా అనుభవించవలసిందే. పుణ్యమైనా ఈశ్వరుడు ఇంత పుణ్యం చేశావు కదా అని ఊరుకోడు, అది అనుభవించడానికి నువ్వు శరీరం పుచ్చుకో అంటాడు. పాపం చేశాడు అనుకోండి, ఇంత పాపం చేశావు కదా శరీరం పుచ్చుకో అంటాడు. రెండిటికీ ఫలితం శరీరమే. కాబట్టి నుదుటిన బొట్టు పెట్టుకోవడం అంటే ఆధ్యాత్మికమైన మంగళత్వం ఏమిటి అంటే కర్మ సిద్ధాంతమును అంగీకరించి పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించుట. అందుకే దేవాలయంలోకి బొట్టు పెట్టుకోకుండా రానే రాకూడదు. అది నువ్వు భక్తితో దేవాలయం దర్శనానికి వచ్చావా, వీడియో కెమెరా పట్టుకుని రికార్డింగ్ చేసుకోవడానికి వచ్చావా కాదు, బొట్టు పెట్టుకుంటేనే గుళ్ళోకి రావాలి, లేకపోతే రాకూడదు. అలా ప్రవేశించడానికి అర్హత లేదు, పంపించకూడదు గుళ్ళోకి వాళ్ళని. కాబట్టి కంచెన కాంచీ తిలకం అంటే బొట్టు పెట్టుకున్నాడు అంటే మంగళప్రదుడు, పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించినాడు, కర్మ సిద్ధాంతమును తెలుసున్నవాడని గుర్తు. అసలు అది ఒప్పుకుంటేనే నీకు ధ్వజస్తంభం దగ్గరికి రావడానికి అర్హత. ధ్వజం దగ్గర నిలబడి నమస్కారం ఎందుకు చేస్తారంటే వేద ప్రమాణాన్ని నేను అంగీకరిస్తున్నానని చెప్పాడు. వేద ప్రమాణాన్ని అంగీకరించాడంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించాడు. అసలు సనాతన ధర్మం అనేటటువంటి కోటలోకి ప్రవేశించాలంటే నువ్వు బొట్టు పెట్టుకున్న వాడివై ఉండి ఉండాలి. కాబట్టి అది నేను విభూతి పెట్టుకుంటానండి అంటే రక్ష, అది బొట్టు కాదు. నువ్వు కుంకం పెట్టుకోవలసిందే, తిలకం పెట్టుకోవలసిందే. నీ మంగళప్రదత్వమంతా అసలు సనాతన ధర్మమునందు జీవనాడి అయినటువంటి పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించుట అన్నది కేవలముగా తిలకము మీద బొట్టు మీద ఆధారపడినది. ఆంతరమైన మంగళత్వము కానీ బాహ్యమునందు మంగళత్వము కానీ బొట్టు మీద ఆధారపడినట్టే కాంచీపురము యొక్క ఆంతర మంగళత్వము కానీ బాహ్య మంగళత్వము కానీ కామాక్షి వలననే ఉన్నది.
అది ఆవిడ గొప్పతనం. కాబట్టి అమ్మా నువ్వు అటువంటి తిలకానివి కాంచీపురానికి, కంచన కాంచీ తిలకం అటువంటిది ఆవిడొక్కతే. ఆవిడ తక్క మిగిలిన ఎవరూ కంచిలో కూడా అంత గొప్పవారు కారు. చిత్రం ఏమిటంటే మరి ఏకాంబరేశ్వరుడు, మరి ఏమండి ఆవిడ భర్త కదా ఏకాంబరేశ్వరుడు, ఆవిడ మహాపతివ్రత కదా, ఆవిడ తప్ప ఎవరూ అంత గొప్పవాడు కాడు అంటే మరి ఏకాంబరేశ్వరుణ్ణి చిన్నపుచ్చినట్లు కాదా? కానీ కాదు. ఎందుకని? ఏకాంబరేశ్వరుడును కామాక్షి వేరుగా ఉంటారా? వాళ్ళిద్దరూ ప్రకృతి పురుషులు కలిసే ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసే ఉన్నప్పుడు అసలు వేరు చేయడం అన్నమాట నీకెవడు చెప్పాడు? ఏకాంబరేశ్వరుడు వేరు కామాక్షి వేరని ఎవడు చెప్పాడు నీతోటి? అలా చెప్పడం కుదరదు. ఇందాక నేనేం చెప్పాను? ఆకులు లేని చెట్టు అని చెప్పాను తప్ప ఆకులు వేరు చెట్టు వేరు అని చెప్పానా? ఆకులు లేని చెట్టు అంటే ఆకులు వస్తాయి చెట్టు ఉంటేనే. కాబట్టి ఆయన ఏకాంబరేశ్వరుడు మామిడి చెట్టు అయితే ఆకులు లేని మామిడి చెట్టు ఆవిడ. కాబట్టి ఏకాంబరేశ్వరుడు ఒకటి అమ్మవారు ఒకటి కాదు, ఇద్దరూ కలిసే ఉంటారు. కాబట్టి దాని ఎందు ఆమె భర్తని తక్కువ చేయడం అన్నమాట ప్రవేశించదు. అటువంటి కంచెన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ సృడిపాశం. ఆమె చేతులలో కోదండము బాణములు, సృణి పాశం అంటే అంకుశాన్ని పాశాన్ని పట్టుకుంది. యథార్థమునకు లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడు చెప్పినప్పుడు పై రెండు చేతులలో అంకుశము పాశము, కింది రెండు చేతులలో ధనస్సు బాణములు. ముందు ధనస్సు బాణాలు చెప్పరు, ముందు అంకుశం పాశం చెప్తారు. కానీ ఆ గాడి తప్పిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకరు మూకశంకరులు, రెండు శంకరాచార్యుల వారు. వీళ్ళిద్దరూ ఆ మార్గాన్ని పాటించలేదు. పాటించకుండా వ్యాసుడు వర్ణించిన రూపానికి విరుద్ధంగా వర్ణించారు చేతుల్ని. ఆయన కూడా పణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దదానాకరతలై పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా అన్నారు. ఆయన కూడా అలాగే ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై, ఆయన ధనుర్బాణాలు చెప్పారు, ఈయన ధనుర్బాణాలు చెప్పారు. వ్యాసుడొక్కడు ముందు పాశాంకుశములను చెప్పి అప్పుడు కోదండం బాణాలు చెప్పారు. అసలు నిజానికి ఏది సత్యం అని చెప్పాలి? వ్యాసుడు చెప్పినటువంటి ఆయుధాల క్రమం సత్యమా? శంకరాచార్యులు వారు మూకశంకరులు చెప్పినటువంటి ఆయుధ క్రమం సత్యమా? అంటే నేను ఒకటి చెప్తాను చూడండి. నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలు ఉన్నాయి. కింద నుంచి పైకి చెప్పారు, పైనుంచి కిందకి చెప్పారు. ఏది సత్యం ఏది అసత్యం?
అక్కడ సత్య అసత్య ప్రసక్తి ఎందుకు వచ్చింది? రాలేదు. నేను కింద చేతుల్లో పట్టుకున్నవి చెప్పి మీరు పై చేతుల్లో చెప్పారు, ఇంకొక ఆయన పై చేతుల్లో చెప్పి కింద చేతుల్లో చెప్పాడు. ఇప్పుడు సత్యం అసత్యం కాదు, కానీ క్రమం మారింది. క్రమం మారినప్పుడు ఏ క్రమం ప్రధానం? వ్యాసుడు చెప్పిందే ప్రధానం. అది మాత్రం ఇంకా తిరుగులేని సత్యం. మరి శంకరులు మూకశంకరులు ఎందుకు మార్చి చెప్పారు? అలా చెప్పకూడదు కదా. మరి కరధృత కోదండ బాణశృణిపాశం అని ఎందుకు మార్చారు అంటే, వ్యాసుడు చెప్పవలసినటువంటిది ఏ తత్వకోణంలో చెప్తున్నాడో ఆ తత్వకోణంలో శంకరులు మూకశంకరులు చెప్పట్లేదు, అందుకని మార్చారు. అంటే మీకు కొంచెం బాగా అర్థం అవ్వాలంటే నేను ఒక మాట చెప్తాను చూడండి. చెరుకు విల్లు పుష్పబాణాలు ఎవరి దగ్గర ఉంటాయి? మన్మధుడి దగ్గర ఉంటాయి. ఆ చెరుకు విల్లు ఆ పుష్పబాణాలే ఎవరి దగ్గర ఉంటాయి? అమ్మవారి దగ్గర ఉంటాయి. ఇప్పుడు ముందు చెరుకు విల్లు పుష్పబాణాలు చెప్పాడు అనుకోండి వ్యాస భగవానుడు, ఏముందండి మన్మధుడి దగ్గర ఉన్నవే అమ్మవారి దగ్గర ఉన్నాయి, కొత్తవే ఉన్నాయి అనేస్తాం మనం. వశిన్యాది దేవతలు స్తోత్రం చేసేటప్పుడు లలితాపరాభట్టారికా స్వరూప వైభవ వర్ణనం చేస్తున్నారు. అది ఎంత గొప్పదో చెప్తున్నారు. ఎంత గొప్పదో చెప్పేటప్పుడు దానితో సమానంగా పోల్చే అవకాశం మొదటిచ్చి చెప్పకూడదు. ఏముందండి ఇవే కదండి మన్మధుడి దగ్గర ఉన్నాయంటాడంతే చతుక్కున్నాడు. తర్వాత రెండు చదవడం. ముందు చెరుకు విల్లు పుష్పబాణాలు అన్నాను అనుకోండి, ఆగండి ఆగండి ఆగండి, ఏముందండి గొప్పతనం, అవే కదండి మన్మధుడి దగ్గర కూడా అంటాడు. మిగిలిన రెండు విండవు. వ్యాసుడు చెప్పిన లలితా సహస్రం విన్న తర్వాత కదా మీరు వింటున్నారు. వ్యాసుడు ముందు చెప్పాడా? శంకరాచార్యుల వారు మూకశంకరులు ముందు చెప్పారా? వ్యాసుడైనా ముందు చెప్పాడు. వ్యాసుడు చెప్పేసిన తర్వాత ఇప్పుడు మీకు మూకశంకరులు చెప్పినా ఆదిశంకరులు చెప్పినా మీరేమంటారు? తొందరపడిపోయి మన్మధుడి దగ్గర ఉన్నవే కదండి ఈవిడి దగ్గర ఉన్నవి అనరు. ఎందుకని? మీకు తెలుసు. చెరుకు విల్లు బాణాలు అనగానే బహుశా ఇంకో రెండు చేతుల్లో ఈ రెండు కూడా ఉంటాయి, పాశము అంకుశము కూడా ఉంటాయి అంటారు మీరు. ఇప్పుడు ఒకసారి వ్యాస హృదయాన్ని పట్టుకోనివాడు శంకరుల హృదయాన్ని మూకశంకరుల హృదయాన్ని పట్టుకుంటున్నాడు అనుకోరు. వ్యాసుణ్ణి తెలుసుకుని విన్న తర్వాతే శంకరాచార్యుల వారి మాట కానీ మూకశంకరుల మాట కానీ మీరు వింటున్నారు కదా. అందుకని కరధృత కోదండ బాణ శృణిపాశం, ఈ కోదండము బాణములు ఇది అత్యంత ప్రధానం. ఇక్కడ మళ్ళీ మీకు నేను ఒక మాట చెప్పాలి. ఒకవేళ ఆవిడ పట్టుకోలేదు, ఆవిడ చెరుకు విల్లు బాణాలు పట్టుకోలేదు, ఆవిడ పాశము పట్టుకోలేదు, అంకుశము పట్టుకోలేదు, ఆవిడ నాలుగు చేతులు ఉత్తినే ఖాళీగా పెట్టుకుని నాలుగు ఇలా కిందకు మడిచేసి కూర్చుంది. ఆవిడ ఇవ్వదా? అవి పట్టుకోకపోతే పట్టుకుంటే తేడా వస్తుందా? పట్టుకుంటే ఏ అనుగ్రహం ఇస్తుందో పట్టుకోకపోతే ఆ అనుగ్రహం ఇవ్వదా? ఇస్తుంది. కానీ పట్టుకోవడం ఎందుకు మరి? నేను ఇది ఇస్తానని మీకు నమ్మకం కల్పించడానికి కాదు. నేను అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. నేను అయ్యా భోజనం చేయడానికి రండి మా ఇంటికి రండి అని వీధిలో నిలబడి అన్నాను అనుకోండి, మీరు నమ్ముతారు, ఓ భోజనం పెడతాడు ఉంది పాపం రమ్మంటున్నాడు ఈయనని. నేను అసలు అలా నించున్నాను అనుకోండి ఇంటి ముందు, వీధి వంక చూస్తున్నాడు అనుకుంటారు. నా మనసు మీకు ఎలా తెలుస్తుంది? నా మనసు మీకు చెప్పడానికి ఈరోజు ఏదో ద్వాదశి సందర్భమున మా ఇంటి యందు ఒక 500 మందికి నేను పారణ ఒక ఔపోసన వడ్డించుకొనుచున్నాను, దయచేసి మీ అందరూ వచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నన్ను ధన్యుని చేయవలసినది అని ఓ బోర్డు పెట్టి నేను వీధిలో నించున్నాను అనుకోండి, అయ్యో పాపం ఈయన భోజనాలు పెట్టుకుంటున్నాడని మీరు లోపలికి వస్తారు కదా. ఆ బోర్డు లేకపోయినా నేను అన్నం పెడతాను, బోర్డు ఉన్నా అన్నం పెడతాను. మరి బోర్డు ఎందుకు? మీకు తెలియడానికి నేను అన్నం పెడతానని. బోర్డు లేకపోయినా పెట్టేది నేనే, బోర్డు ఉన్నా పెట్టేది నేనే. అమ్మవారు ఆయుధాలు పట్టుకోవడం అలాంటిది. ఆ తత్వం పట్టుకోవడం కంచెన ఒక్కతే. ఆయుధాలు నీకేమైనా చేస్తాయనుకోకు, ఆయుధాలు ఏం చెయ్యవు. ఆయుధాల ద్వారా వస్తున్నది ఆవిడ అనుగ్రహమే. అవి లేకపోయినా అనుగ్రహిస్తుంది. అవి లేకపోయినా అనుగ్రహిస్తుంది. కాబట్టే ఓ గమ్మత్తుంది, ఆనందవల్లీ స్వరూపంలో ఉంది అగస్త్య మహర్షి పూజ చేసిన చోట ఆవిడ. కాబట్టి ఆ తల్లి ఆయుధాల్ని పట్టుకుంది అంటే ఏ కారణము చేత పట్టుకుందని నువ్వు ఆలోచించమని దాని అర్థం. మన్మధుడు చెరుకు విల్లు పుష్పబాణములు పట్టుకున్నంతసేపు మనం తీపి చూస్తూ ఉంటాం. చెరుకులో ఏముంటుంది? తీపి ఉంటుంది. పువ్వులలో ఏముంటుంది? తీపి ఉంటుంది. మనం తీపి తింటూ ఉంటాం. ఆయన చేతిలో ఉన్నటువంటి చెరుకు విల్లు పుష్పబాణములు మన మీద పడినంతసేపు కూడా కేవలం ఏదో స్త్రీ పురుష సంబంధమైన కామమే అని మీరు అనుకోకండి. లౌకికమైనటువంటి కామము కలుగుతూనే ఉంటుంది. ఆ కోరిక అనుభవిద్దాం, ఈ కోరిక అనుభవిద్దాం, అక్కడికి ఎడదాం, ఇక్కడికి ఎడదాం, అది చేద్దాం, ఇది చేద్దాం, కోరికలు పుడుతూనే ఉంటాయి. అదే అమ్మవారు పట్టుకుందనుకోండి, కోరికలన్నీ ఆగిపోతాయి. కోరికలన్నీ ఆగిపోవడం అంటే ఇంకసలు అతను ఏమీ చెయ్యడా అండి అని మీరు అనుకోండి. చేస్తాడు. ఎలా చేస్తాడో తెలుసా? ఆయన చేసేవి అన్నీ కూడా, ఆయనకి సుఖములన్నీ కూడా ఏవి అంటే భగవత్ సంబంధంగానే సుఖం. భగవంతుడి సంబంధాన్ని పక్కన పెట్టి ఆయనకి సుఖం ఉండదు.
ఆయన తింటాడు చక్కెర పొంగలి, ఆయన తింటాడు పులిహార. ఎప్పుడు? భగవన్నివేదితమైతేనే. భగవన్నివేదనము కాని పదార్థం తిండవు. చాలామంది స్వీట్ స్టాల్లో మేము తినమండి, హోటల్లో మేము తినమండి అంటారు. ఎందుకు తినరు? ఇప్పుడు మీ ఇంట్లో పులిహార వండారండి, హోటల్లో పులిహార వండారు. మీ ఇంట్లో అన్నం వండారు, హోటల్లో అన్నం వండారు. మీ ఇంట్లో కూర వండారు, హోటల్లో కూర వండారు. ఏమిటి ఇక్కడ తినడానికి అక్కడ తినడానికి తేడా? ఇక్కడ తింటే కడుపు నిండింది, అక్కడ తింటే కడుపు నిండింది. ఎందుకు తినరు హోటల్లో? ఒక్కటే కారణం, వాడు భగవన్ నివేదనము చేసి పెట్టలేదు. ఏమో వాడు చేశాడేమో మీకు ఎలా తెలుసండి అంటారేమో. భగవన్ నివేదనము చేసి వడ్డించినదైతే చెప్పులు వేసుకుని మీకు వడ్డించడు, ఎడం చేతిలో పాత్ర పట్టుకుని వడ్డించడు. భగవత్ ప్రసాదమును నువ్వు తింటున్నది నిజమైతే నువ్వు చొక్కా వేసుకుని తిను. కాబట్టి అది ఎలా ఈశ్వర ప్రసాదమైంది? కాబట్టి తినడాయన. కాబట్టి అగ్రహారంలోకి వెళ్ళి అయ్యా ఇంత భోజనం పెడతారా అని అడిగి తింటాడు. అది కారణం. అంటే ఆయనకి అన్నం కాదు కావలసింది, భగవత్ ప్రసాదం కావాలి. ఈశ్వర సంబంధం ఉంటే తింటాడు, ఈశ్వర సంబంధం లేకపోతే ఈ కడుపుకి ఇంకోటి తింటాడు. ఓ చెట్టుకున్న పండు తీసుకుని తింటాడు, ఇప్పుడు దోషం లేదు. ఆవు దగ్గరికి వెళ్ళి అయ్యా కాసిన పాలు ఇవ్వండి అని కాసిన పాలు తాగుతాడు, లేదా తటాకంలో ఉన్న కాసిన నీళ్లు తాగి కడుపు నింపుకుంటాడు తప్ప ఆయన తినడు ఇంకోలా. ఎందుకు తినడు? ఒక్కటే కారణం, అది భగవత్ ప్రసాదము కాదు. ఇప్పుడు నాలుకకి కావాలా, భగవత్ సంబంధంతో కావాలా? భగవత్ సంబంధంతో కావాలి. భగవంతుడికి నివేదన చేసి నీకు పెట్టాడు, ఉప్పు ఎక్కువైంది అన్నాడు ఆ మాట. ఆ కూర పక్కన పెట్టి ఒక్క ముక్క తీసుకుని ఇంత అన్నంలో తినేసి, ఇంతే కూరతో అంత అన్నం తినేసి ఉత్తరాపోసనం పట్టేస్తాడు. పట్టి ఉప్పు ఎక్కువైందమ్మా చూసుకోండి అని చెప్తాడు తప్ప ఉప్పు ఎక్కువైంది అండవు, అది ప్రసాదం. అందులో ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా ప్రసాదం, రుచి చెప్పడు. అది దానిలో లేదు, ఇక్కడుందా సంస్కారం. అది ప్రసాదం ఎప్పుడు నీకు సంస్కారం ఉంటే. అది ప్రసాదం కాకుండా ఎప్పుడు పోతుంది? నీకు సంస్కారం లేకపోతే. నీ సంస్కారము చేత ప్రసాదమైనట్టే అమ్మవారి చేతి 5 బాణములు ఎవరి మీద పడతాయో, అమ్మవారి చేతి చెరుకు విల్లు ఎవరు చూస్తారో వాడికి సుఖములన్నీ ఈశ్వర ప్రసాదములు. అంటే ఇప్పుడు ఆయన మాధుర్యం అనుభవిస్తాడు. ఏది ఆయనకి చూడాలనిపిస్తే ఏం చూడాలనిపిస్తుంది? ఎప్పుడు ఏదో గుడికి వెళ్ళడం, మఠానికి వెళ్ళడం, మహాపురుషుల యొక్క చిత్రాలు చూడడం, మహాపురుషుల దర్శనం చేయడం, దేవాలయాల్లో ధ్వజస్తంభాలు చూడడం, శిల్పాలు చూడడం, ఇవన్నీ ఇష్టం. ఏమంటే సరదాగా బజార్కి వెళ్దాం వస్తారేంటన్నారు అనుకోండి, అబ్బా నేను రాలేనండి బాబు నాకు వద్దంటాడు. అదేంటంటే మీరు కంచి వచ్చారు కదా, కంచిలో పట్టు చీరలు బోల్డ్ ఉంటాయి, పోన్లేండి కొనద్దు రండి చూద్దురు కానీ మేము అందరం కొంటామంటే, బాబు నేను ఏం చూస్తాను మీరు చూసి కొనుక్కోండి బాబు నేను రానంటాడు. ఎందుకు రాడైనా?
ఆయనకు అనురక్తి లేదా చీర మీద. అదే ఏమండి మన గుళ్ళో డబ్బులు ఉన్నాయి కొన్ని, అమ్మవారికి 4 చీరలు కొందాం వస్తారేంటి అన్నారు అనుకోండి, ఎగిరి గంతేసి వస్తాడు. ఎందుకు అమ్మవారికి చీర అంటే అమ్మవారికి ఏ రంగు చీర బాగుంటుంది, అమ్మవారికి ఎలా కడితే బాగుంటుంది, ఆయనకి అలా ఆలోచించడం సంతోషం, అందుకు వస్తాడు. అది పండాడని గుర్తు. వాడి మీద అమ్మవారి బాణాలు పడ్డాయి. ఇది మా ఆవిడికి బాగుంటుందని ఊహించి పక్కన భార్య లేకపోయినా కొన్నాడు. ఇంటికి వెళ్ళాక చీ అంటే అది తర్వాత మాట. ముందు వీడు సంతోషించి కొన్నాడు, వీడి మీద మన్మధుడి బాణాలు పడ్డాయి. లేదు అంటే భార్యకి చీర కొనకూడదా అండి అని అనకండి. నేను ఒక మాట చెప్తాను, పరదేవత అనుగ్రహం, నా భార్య నన్నంత అనుగమిస్తుంది, పిచ్చి తల్లి, దానికి ఏ కోరిక లేదు, నేను ఏది పట్టుకెళ్ళిస్తే పరమ సంతోషం అండి, కామాక్షి దగ్గర పెట్టి తెచ్చారా అంటుంది, లేకపోతే కంచి నుంచి వచ్చిందని పూజామందిరంలో పెట్టి కట్టుకుంటుంది. నాకు అటువంటి భార్యనిచ్చావు తల్లి, దానికి ఓ చీర పట్టుకెడతాను నీ ప్రసాదంగా, కంచిలో కొన్నది కామాక్షి చీరే అనుకుని కొన్నాడు. ఇప్పుడు ఆయన భక్తితోనే ఉన్నాడు, పరదేవత బాణములు పడ్డాయి. ఇది భావనా సౌకుమార్యం. ఇద్దరూ ఒక కర్మే చేస్తారు. అందుకే దేవాలయానికి వెళ్ళి కోరినటువంటి కోరికలు కొన్ని బంధనములు, కొన్ని బంధనములు కావు, బంధనములు విడుతాయి కొన్ని కోరికలకి. ఇప్పుడు ఇద్దరు వెళ్ళి కనకదుర్గమ్మ దగ్గర నించున్నారు. ఒక ఆయన అన్నాడు, అమ్మా అమ్మా మూక పంచశతి ఉపన్యాసాలు జరుగుతున్నాయమ్మా, మూక పంచశతి ఉపన్యాసాలు నాకు బాగా అర్థమయ్యేటట్టు, ఆ శ్లోకాలు నాకు అర్థమయ్యేట్టు, ఆ శ్లోకం నేను చదువుకునేటట్టు, దానివల్ల అభ్యున్నతిని పొందేటట్టు నేను ఇవాళ నుంచి వెడుతున్నాను, నన్ను అనుగ్రహించమ్మా అన్నాడు. ఒక ఆయన అన్నాడు, అమ్మా అమ్మా నా కొడుకు పరీక్షకు వెళ్తున్నాడు, వాడు తప్పకుండా ఆ పరీక్షలో నెగ్గి వాడి జీతం ఇంకో 10,000 రూపాయలు పెరిగేటట్టు చూడమ్మా అన్నాడు. ఇద్దరూ కోరికలేనా కోరింది? కానీ శాస్త్రంలో ఈయనది కోరిక అని వెయ్యరు, ఈయన కోరిక కోరాడని వేయరు. అకామి, ఆయనకి కోరిక లేదు అనే వేస్తారు. ఆయన ఎందు భగవత్కృప వర్షిస్తుంది. లౌకికమైన కోరికలు మన్మథబాణములు, అలౌకికములు అంటే కేవలం భగవత్ సంబంధంలో కోరిన కోరికలు పరమేశ్వరుణ్ణి కోరి కోరనివే. నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారండి నాన్నగారండి కరెంటు బిల్లు ఎక్కువైపోతుంది అంటున్నారు కదా, మీరు దెబ్బలాడకండి నాన్నగారండి, అరుగు మీద కూర్చొని చదువుకుంటున్నావు ఏమిటని, పరీక్షలు వచ్చేస్తున్నాయి కదా నాన్నగారు, అందుకని నేను 9 వరకు ఇంట్లో చదువుకుని 10 వరకు ఎవరు ఉండరు కదా, బయట అరుగు మీద కూర్చుని స్ట్రీట్ లైట్ కాంతిలో చదువుకుంటాను నాన్నగారు అన్నాడు అనుకోండి.
తండ్రిని కోరిక కోరినట్ట, తండ్రి సంతోషించే కోరిక కోరి కోరనట్ట. తండ్రి నేను డబ్బు కట్టమన్నాడా, బిల్లు కట్టమన్నాడా? తండ్రి పొంగిపోతాడు, ఎంత గొప్ప కొడుకురా నాకు ఈ కొడుకు అని. అమ్మవారి విషయంలో కూడా అంతే. మనస్సు ఎందు అటువంటి మార్పు రావడం తేలికని మీరు అనుకుంటున్నారేమో. కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత తప్ప అసలు మనసు ఆ స్థితిని పొందదు. నాకొద్దు లౌకికం, నాకు ఇష్టం లేదు, నాకు అనవసరం, నాకు దాని మీద అనురక్తి లేదు అని అందో. అందుకే అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా అంటాడు ప్రహ్లాదుడు. అంటే వాడు పరదేవతానుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాడని గుర్తు. దానికి అర్థం ఏమిటో తెలుసా? ఒకడు కర్మలు పోగు పెట్టుకుంటున్నాడు పునర్జన్మకి, వీడి కర్మలు కాలిపోతున్నాయి, వీడికి కర్మ లేదు. ఎందుకని? వాడు ఏం చేశాడు కనుక. వాడు బంధనంలో పడ్డానికి ఏముంది? వాడు కోరిన కోరిక కోరిక కాదు, వాడు చేసిన పని చేసింది కాదు. వాడు ఎందుకని చేసి ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు తెలిసాడు. నాకు దీనికి ఫలితం కావాలని వాడు అడగలేదు. కాబట్టి ఇప్పుడు వాడికి ఏముంటుంది? పరదేవత వెంట తిరుగుతుంటుంది అంతే వాడికి. ఇప్పుడు వాడికి ఏముంది? కర్మ లేదు. కర్మ లేని వాడికి పుట్టుకేది? అంటే వాడు పునర్జన్మల్ని తీసేస్తున్నాడు. పునర్జన్మలు తీసేసి భగవంతుడికి దగ్గరగా జరిగిపోతున్నాడు. మన్మథ బాణాలు పడుతుంటే దూరంగా జరిగిపోతున్నాడు. ఇద్దరిది కదలికి, ఇద్దరు కదులుతున్నారు. ఇప్పుడు కొంతమంది ఇటు కదిలి కొంతమంది అటు కదిలారనుకోండి, ఎవరు నా దగ్గరికి వస్తున్నట్టు? ఇటు జరిగిన వాళ్ళు నా దగ్గరికి వచ్చినట్టు, అటు జరిగిన వాళ్ళు నాకు దూరంగా వెళ్ళినట్టు. అవునా కాదా? మన్మథ బాణాలు పడ్డ వాళ్ళందరూ పరదేవతకి దూరంగా వెళ్ళిపోయారు. అమ్మవారి బాణాలు పడ్డ వాళ్ళందరూ తన కర్మలను కూడా కాల్చేసుకుని పరదేవతానుగ్రహంతో ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టేసుకుంటున్నాడు. ఇది అక్కడ కామాక్షి అనుగ్రహము అన్న మాటకు అర్థం అది. అందుకని కోదండ బాణములను ముందుకు తీసుకొచ్చేశారు. ఆ తల్లి యొక్క చెరుకు విల్లు బాణములు ఎవడి మీద పడుతున్నాయో వాడు మోక్ష స్థితికి వెళ్ళిపోతున్నాడు. అంటే అందుకని చివర శ్లోకంలో కైవల్యానందకందమవలంబే, వాడికి ఇంకా ఇంద్రియములతో శరీరముతో అనుభవించాలన్న కోరిక లేదు. వాడు లోపలి ఆత్మగా ఉన్నాడు. ఇక ఆత్మగా ఉండి శరీరం వదిలిపెట్టిన వాడికి సంచితం కూడా ఉండదు. ఇక వాడు శరీరంలోకి వెళ్ళడం, వాడు ఇంకేమైపోతాడు? పరదేవతగానే అయిపోతాడు అంతే. పరదేవతలో ఐక్యం అయిపోతాడు. అదే ఆఖరి చావు. ఆ స్థితి ఇవ్వగలిగిన తల్లి ఏ స్థితి నీకు ఇవ్వదు. అది కామకోటి, అది కామాక్షి. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తోంది? చేతిలో కోదండము బాణములు పట్టుకుంది. కోదండము బాణములు పట్టుకుంది అంటే అర్థం ఏమిటో తెలుసా? ఇక్కడి సుఖం కాదు నీకు చూసేది, జీవుడి సుఖదుఖములు సుఖదుఖములు. ఇందులో ఎన్నాళ్ళు ఉంటావు?
ఓ సినిమా హాల్లోకి వెళ్ళావు, టిక్కెట్ కొనుక్కున్నవాడు సంతోషంగానే ఉంటాడు సినిమా చూస్తానని. సినిమా చూస్తూ ఉండగా అయిపోతుంది సినిమా. తర్వాత అదే సినిమా చూడ్డానికి బయట టికెట్లు కొనుక్కొని ఉన్నారు, వీడు వెళ్ళిపోవాలి, వాడు వచ్చేయాలి, అంతే. అలా కాలమునందు నువ్వు చూస్తుండగా ఇందులోంచి మహాభినిష్క్రమణం వెళ్ళిపోతావు. ఎవరు వెళ్ళిపోతారు? జీవుడు వెళ్ళిపోతాడు. ఈ జీవుడు ఎక్కడికి వెళ్ళాలి? ఆవిడ నిర్ణయిస్తుంది. అందుకే అన్ని కథలు కంచి కడతాయి. కథలన్నీ కంచి కడతాయనడానికి కారణం అదే. మన కథ కంచి కంటానికి కారణం అది. ఆవిడ ఆ కథ ఏం చేయాలో చేస్తుంది. అది సుఖాంతమా దుఃఖాంతమా ఆవిడది నిర్ణయం. ఆవిడ ఏం చేస్తుందంటే, భాస్కర్ రాయల వారు అంటారు, బాగా మన్మథ బాణములు పడి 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 ఉన్నాడు అనుకోండి, ఆ బాణములు పడడం అలవాటైపోయిన మనసు మీద మన్మధుడికి ఉన్న లక్షణం ఏమిటంటే అది కదిలినంత కాలం వేస్తాడు. అది దానికి ఉన్న శక్తి. అది ఎంతసేపు కదులుతుందో అంతసేపు వేస్తూనే ఉంటాడు. మీరు చూడండి, పామును కొట్టినప్పుడు ఏం చేస్తారు? కదిలినంతసేపు కొడతారు. కదలలేదులే అని వెళ్ళిపోరు. కొంచెం కదులుతోంది అనుకోండి మళ్ళీ కొడతారు. అక్కడ పచ్చడి పచ్చడి అయిపోయి తోకొక్కటే కదిలి వదిలేసింది అనుకోండి, కర్ర మీద పైకి ఎత్తి చూస్తారు, వేలాడ పడిపోయిందా, ఆ కంఠం దగ్గర ముద్దలా అయిపోయిందా, ఇంకా ఇక కదలదు కదా అని నమ్మకం చేసుకుని పక్కన పడేస్తారు. మన్మధుడు బాణాలు వేస్తే ఎలా వేస్తాడో తెలుసా? ఆఖరి కదలిక వరకు వేస్తాడు, మీరు అవకాశం ఇచ్చేస్తే. ఆఖరి కదలిక మనసు దేని మీద? ఆఖరి ఊపిరి మీద. ఆఖరి ఊపిరిలో ఆఖరి కదలిక మీద కూడా బాణం వేస్తాడు. అది ఏం చేస్తుందంటే దేని వైపు బాగా మగ్గాడో అటువైపు పడుతుంది. ఐశ్వర్య సంబంధంగా మగ్గాడు అనుకోండి, బంధు సంబంధంగా మగ్గాడు అనుకోండి, నా కొడుకు నా కొడుకు అనో, నా కూతురు నా కూతురు అనో, లేకపోతే ఏ నా ఐశ్వర్యం నా ఐశ్వర్యం అనో, నా డబ్బు నా డబ్బు, నా పొలం నా పొలం అంటూ ఆఖరి ఊపిరిలో కదులుతుండగా కొట్టాడు అనుకోండి మన్మథ బాణాన్ని, ఆఖరి కదలిక ఐశ్వర్య సంబంధం అవుతుంది. తిరియక్ చేస్తారు. తిరియక్ చేసి వెన్నుపాముని అడ్డంగా పెట్టి బుద్ధి లేని ప్రాణిని చేసి తలయందు కోరయందు విషం పెట్టి పంపిస్తారు. చీకట్లోనే తిరగాలి, పగటిపూట బయటికి రాడు. ఆఖరికి ఎప్పుడో అప్పుడు తెలియక పగలో చీకటి బాగా పడకముందో వచ్చి చచ్చిపోతాడు. తల పగలగొట్టేస్తారు. అందుకే అథవా దీనికి విరుద్ధం క్రోధం. ఎవరి మీదో కక్ష పెట్టుకుని ఆలోచిస్తున్నాడు అనుకోండి, అది కూడా మన్మథ బాణమే. అందుకే రాగము ద్వేషము, రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల, మన్మథ బాణాలు పడ్డవాడికి రెండే ఉంటాయి. ఒకటి కొంతమందిని ప్రేమించడం, రెండు కొంతమందిని ద్వేషించడం. ఈ రెండింటితోనే అయిపోతుంది వాడి బతుకంతా.
ఈ రెండిటిలో ఏమైపోతాడంటే మళ్ళీ తిరియక్, దానికి ఫలితం ఉండదు. వెన్నుపాము అడ్డంగా పెట్టి భూమి మీదకి తోసేస్తారు. మళ్ళీ ఎక్కడో క్రూర జంతువో ఏదో అయి తిరుగుతూ ఉంటాడు. ఆ క్రోధం అలా ఉంటుంది, దాన్ని చూస్తే భయపడతారు అందరూ. ఆఖరికి ఏదో ఉచ్చేస్తారు, పట్టుకుంటారు, నానా అల్లరి, లేకపోతే దానికన్నా బలమైంది వస్తుంది, ఏదో చంపేస్తుంది, ఏదో అయిపోతుంది అక్కడతో. కాబట్టి అందుకే కొన్ని కేవలము అనురాగము చేత, కొన్ని క్రోధము చేత, మూడవది ఒకటి ఉంటుంది. అది ఇక మన్మథబాణం పడదు ఇంకక్కడి నుంచి. ఎక్కడ అమ్మవారి అనుగ్రహాన్ని పొందేశాడో అక్కడ అమ్మవారి బాణాలు పడుతూ పెడతాయి. అప్పుడు అమ్మవారి బాణం వేయడం మొదలెట్టింది అనుకోండి, మన్మథ బాణం ఆగిపోతుంది. ఎందుకని? మన్మధుడి బతుకు అమ్మవారి మీద ఉంది, ఒళ్ళే లేదు. తల్లి కటాక్షించి ఇచ్చింది కాబట్టి శక్తి. ఆవిడని కాదని బాణం వేశాడు అనుకోండి, చూసిందనుకోండి హడిలిపోతాడు. అందుకని అమ్మవారు బాణం వేస్తే ఆయన వేయడు. ఇప్పుడు మనసు కదులుతుంది, ఇప్పుడు కదులుతుంది, అమ్మవారి బాణాలు పడుతుంటాయి. ఆఖరి బాణం ఏది పడుతుందో తెలుసా? అమ్మవారి అనుగ్రహం పొందాడని గుర్తేమిటో తెలుసా? వ్యాపకాలన్నీ భగవత్ సంబంధాలుగా ఉంటాయి. దాన్ని శుక్లచింత అంటారు. ఎప్పుడు నేను ఇంకా ఆ పుస్తకం చదవాలి, నేను ఈ పుస్తకం చదవాలి, నేను అక్కడికి వెళ్ళాలి, నేను ఈ పూజ చెయ్యాలి, నేను ఒక 3 రోజులు మౌన దీక్ష పట్టాలి, నేను ఒక 50,000 కుదురుగా కూర్చుని 50,000 మంత్రజపం చెయ్యాలి, నేను ఆ మఠానికి వెళ్ళి కొన్నాళ్ళు ధ్యానం చేసుకోవాలి, నేను ఒక వారం రోజులు ఆ మఠానికి వెళ్ళి మఠం తుడుస్తూ నాకేమీ వద్దు, మఠంలో అన్నం తింటూ ఏ లౌకిక ప్రసంగం చేయకుండా, సెల్ ఫోన్ కూడా దగ్గర లేకుండా 7 రోజులు లౌకికమైన మాట మాట్లాడకుండా బతకాలి, ఆ 7 రోజులు నా జీవితంలో తపస్సు కావాలి, అలా ఏవో లెక్కలు పెట్టుకుంటూ ఉంటాడు. ఎప్పుడూ భగవత్ సంబంధమైనటువంటి కార్యముల యందు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఆలోచనలు వస్తున్నాయి అంటే గుర్తు ఏమిటంటే మన్మథ బాణములు ఆగిపోయాయని గుర్తు, అమ్మవారి అనుగ్రహం మొదలైందని గుర్తు. ఈ బాణం పడ్డం మొదలవుతుంది. ఈ బాణం పడితే కదులుతూ ఉంటాడు. కానీ ఇది కూడా పునర్జన్మ తీసుకొస్తుంది. ఎలాంటి జన్మ వస్తుందంటే పరమశాస్త్రపారంగతుడై, పరమ భక్తి తత్పరుడై, నిష్కామ కర్మ చేసేటటువంటి గొప్ప వ్యక్తి కడుపున పుట్టి చిన్నతనం నుంచి తండ్రి దగ్గర అనుష్ఠాన బలం తెలుసుకుని భగవంతుణ్ణి అర్చన చేస్తూ భగవంతుడి యొక్క అనుగ్రహంతో జన్మల యొక్క పరంపరని తగ్గించేసుకుని పరదేవత యందు కలిసిపోవడానికి సిద్ధపడిపోతాడు. ఇక ఒకసారి ఆ స్థాయి పొందిన తర్వాత పతనం ఉండదు. అమ్మవారు ఆ జాగ్రత్త తీసుకుంటుంది, అలా తీసుకెడుతుంది ఆ ప్రయాణాన్ని.
అసలు ఆ బాణం పడలేదనుకోండి, మళ్ళీ ఇక కొన్ని కోట్ల జన్మల వరకు మీకు అవకాశం ఉండదు. వెళ్ళిపోయారనుకోండి, ఒక్కసారి తిరియక్క కింద వెళ్ళిపోతే ఇక మళ్ళీ రాడిహ మనుష్యుడిగా. కొన్ని కోట్ల జన్మల తర్వాత ఎప్పుడు. అందులో కలియుగమునందు ఏమిటో తెలుసా? కృతయుగంలో ఇవ్వరు పునర్జన్మ. కలియుగంలో అమ్మవారి బాణం పడని వాడికి మళ్ళీ కలియుగంలోనే జన్మ, అప్పటి వరకు నరకమే. అదే కలియుగంతో ప్రమాదం. అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం దాటాలి, దాటితేనే ఇస్తారు జన్మ. వ్యాసుడే చెప్పాడు స్వయంగా. ఇంతసేపు అనుభవిస్తుంటాడు అక్కడ, పుణ్యమైన పాపమైన అంత ఫలితం. అందుకని అమ్మవారి బాణం పడిందనుకోండి, వాడు అదృష్టం, కృతయుగంలో పుట్టేస్తాడు. పుట్టేసి కృతయుగంలో పుణ్యం చేసుకుని జ్ఞానాన్ని సంపాదించుకుని, కృతయుగం 4 పాదాల ధర్మం ఉంటుంది కాబట్టి ఈశ్వరుడు ఎందుకు కలిసిపోతాడు, ప్రతిబంధకాలు ఉండవు. నాలుగవది ఉంటుంది. నాలుగవ దాని ఎందు నేను ఇందాక చెప్పానే, అసలు వాళ్ళకి ఇంకా పుణ్యము లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఆత్మగా నిలబడి ఉంటారు. ఈ శరీరాన్ని సాక్షిగా చూస్తూ ఉంటారు. అలా సాక్షిగా చూస్తూ శరీరం పడిపోతున్నప్పుడు, ఊపిరి ఆగిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతోందని సాక్షిగా ఆఖరి ఊపిరిలో కూడా దీని ఖేదాన్ని గమనిస్తాడు. అప్పుడు వాడిక పుట్టడు, అమ్మవారి యందు కలిసిపోతాడు. ఇవి ఎప్పుడు కలుగుతాయి? అసలు ఆవిడ చేతిలోని కోదండము బాణములు ఉన్నాయి, ఇవే మన్మధుడి దగ్గర ఉన్నాయి. ఆయన